నమస్కారం, నేను మిస్సిఎస్. చాలామంది మిత్రులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డు ఉపయోగాలేంటి తెలియజేయండి అని చాలామంది మిత్రులు అడుగుతున్నారు. గతంలో కూడా దీనిపైన ఒక వీడియో చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు ఎక్కువగా పెరిగారు కాబట్టి వారికి కూడా తెలియాల్సిన అవసరము ఉంది అని చెప్పేసి మరోసారి ఈ యూడిఐడి కార్డు ఉపయోగాల గురించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. యూడిఐడి కార్డు అంటే ఇక్కడ యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డ్. ఈ కార్డును కేంద్ర ప్రభుత్వం ఎందుకు ముద్రించింది అంటే ఇక్కడ వన్ నేషన్ వన్ డిజబిలిటీలో భాగంగా భారతదేశంలోని వికలాంగులందరికీ ఒకే రకమైనటువంటి ఐడెంటిటీ కార్డును ఇవ్వడానికే కేంద్ర ప్రభుత్వం ఈ యూడిఐడి కార్డును తీసుకురావడం అనేది జరిగింది. దీనినే స్వావలంబన్ కార్డు అని కూడా అంటారు. ఇక మనకు దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఇక్కడ వికలాంగుల యొక్క వైకల్యము మరియు పర్సంటేజీ వివరాలు, వారి యొక్క సామాజిక అంటే భౌతికపరమైనటువంటి విషయాలు, ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఈ యూడిఐడి ద్వారా తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. ఏ విధంగా వీలు కలుగుతుంది అంటే ఇక్కడ యూడిఐడి కార్డు తోటి మన ఆధార్ కార్డును లింక్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా లింక్ చేయడం వల్ల వికలాంగులకు కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలు కానివ్వండి, వారికి అందుతున్నాయా లేదా అని కేంద్ర ప్రభుత్వం తెలుసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎప్పుడు సార్ మేము ఆధార్ కార్డు యూడిఐడి వాళ్ళకు ఇవ్వలేదు కదా, ఎప్పుడు మా ఆధార్ కార్డును యూడిఐడి కార్డుతో లింక్ చేశారు అని మీకు డౌట్ ఉంటుంది. ఇక్కడ ఈ యూడిఐడి కార్డు అనేది సదరం సర్టిఫికేట్ను బేరీజ్ చేసుకొని ముద్రించడం అనేది జరుగుతుంది. మనం సదరం సర్టిఫికేట్ కోసము దరఖాస్తు చేసుకున్న సందర్భంలో మనకు ఈ వైకల్య నిర్ధారణ పరీక్షలు జరిపే సమయంలో తప్పకుండా మన యొక్క ఆధార్ కార్డును, ఫోటోను ఈ సదరం సిబ్బంది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ విధంగా తీసుకొని మనం ఇక్కడ సదరం సర్టిఫికేట్కు వెళ్ళిన సందర్భంలో మన ఆధార్ కార్డును సదరం సర్టిఫికేట్ తోటి ట్యాగ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ట్యాగ్ చేసినప్పుడు సదరం డాటా తోటి యూడిఐడిని తయారు చేస్తారు కాబట్టి ఆల్సో యూడిఐడిలో కూడా మన యొక్క ఆధార్ కార్డ్ అనేది ట్యాగ్ చేయబడి ఉంటుంది. ఈ విధంగా ట్యాగ్ చేయడం వల్ల ఇక్కడ మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్లు పొందేవారు కూడా ఈ ఆధార్తో ట్యాగ్ చేయబడి ఉంటారు. రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ ఆధార్ కార్డు తోటి ఈకేవైసీ చేసుకొని ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ రైతు బంధు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కానివ్వండి, ఇవన్నీ అందేవారు ఇక్కడ ఆధార్ తోటి లింక్ అయి ఉంటారు. కాబట్టి వీరికి ఈ పథకాలు అందుతున్నాయా లేదా అనేది కేంద్ర ప్రభుత్వానికి తెలిసిపోతుంది. ఇక ఆ తర్వాత మనకు ఇక్కడ మన యొక్క ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో కూడా లింక్ అయి ఉంటుంది, మన ఫోన్ నెంబర్తో కూడా లింక్ అయి ఉంటుంది. దీనివల్ల వికలాంగులు ఏవైనా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి కార్పొరేషన్ లోన్లు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి మనకు ఇక్కడ ముద్రా లోన్ కానివ్వండి, పిఎంఈజీపీ లోన్ కానివ్వండి, ఇతర లోన్లు కానివ్వండి, వీరు తీసుకున్నారా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందుతున్నారా లేదా అనేది మనకి ఇక్కడ ఈజీగా కేంద్ర ప్రభుత్వానికి తెలిసిపోతుంది. ఈ విధంగా అన్ని సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డును ట్యాగ్ చేశాము. దానితో పాటే మనకు సదరం సర్టిఫికేట్కు ఆధార్ కార్డును ట్యాగ్ చేశాం కాబట్టి ఈ సంక్షేమ పథకాలు వికలాంగులకు అందుతున్నాయా లేదా అనేది ఒక్క యూడిఐడి కార్డుతోనే కేంద్ర ప్రభుత్వానికి తెలిసిపోతుంది. ఇక తర్వాత భవిష్యత్తులో ఇక్కడ ఏ సంక్షేమ పథకానికి దరఖాస్తు చేసుకోవాలన్నా ఇక్కడ కేంద్ర ప్రభుత్వ పథకాలకు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు కానివ్వండి, ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవాలన్నా ఇక్కడ మనకు కులం సర్టిఫికెటు, ఆదాయం certificate, ration card, Aadhaar card, address proof కోసము మరొక ఐడెంటిటీ కార్డు సమర్పించవలసినటువంటి అవసరం అనేది లేదు. కేవలం వికలాంగులు ఒక యూడిఐడి కార్డును సమర్పిస్తే సరిపోతుంది. ఈ యూడిఐడి కార్డులో వారికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కోడ్ చేయడం అనేది జరిగింది. ఈ కోడ్ చేసిన విషయాలన్నీ కూడా ఇక్కడ రీడర్ మిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రీడర్ మిషన్లో యూడిఐడి కార్డును పెట్టినప్పుడు అన్ని విషయాలను డీకోడ్ చేసి మన యొక్క వివరాలన్నీ కూడా వారికి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకు యూడిఐడి కార్డులో వికలాంగులకు సంబంధించినటువంటి అన్ని వివరాలు కోడ్ చేసి పెట్టడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ వికలాంగులను గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తాలూకా స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, జాతీయ స్థాయి వరకు కూడా ఈ వికలాంగులను స్థాయిల వారీగా గుర్తించబడడానికి ఈ యూడిఐడి కార్డుతోటి అవకాశం అనేది ఏర్పడుతుంది అని చెప్పేసి యూడిఐడి కార్డు అధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా యూడిఐడి కార్డు వల్ల వికలాంగులకు చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయి. ఇక ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ప్రస్తుతం మాత్రము ఈ యూడిఐడి కార్డు వల్ల ఇక్కడ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి కొద్దిగా ఉపయోగం అనేది లేదు. ఎందుకంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్యూ చేసినటువంటి సదరం సర్టిఫికేట్ను బేరీజ్ చేసుకునే ఈ సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కానివ్వండి, ఇక్కడ దరఖాస్తు చేసుకునే సమయంలో మాత్రము ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము యూడిఐడి కార్డును అడగడం అనేది జరుగుతుంది. ఇక మనకు భవిష్యత్తులో కేంద్రం ఒక గెజిట్ నోటిఫికేషన్ను రిలీజ్ చేసి అన్నింటికి కూడా ఈ రాష్ట్రాలు అన్నీ కూడా యూడిఐడి కార్డును యాక్సెప్ట్ చేయాలి, యూడిఐడి కార్డును ప్రామాణికంగా తీసుకోవాలి అని చెప్పేసి ఒక సర్క్యులర్ను ఇష్యూ చేసినట్లయితేనే అప్పటి నుంచి ఈ యూడిఐడి కార్డు యొక్క ఉపయోగం అనేది మనకు అవసరం అనేది ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.